విజయ బ్యానర్ అంటే చాలామంది వి ఫర్ వినోదం అంటారు. వి ఫర్ వినోదం, వి ఫర్ విజయ. విజయ సినిమాలు వినోదాత్మకంగా ఉంటూ కొంత సామాజిక అంశాలను కూడా సరదాగా తడుముతూ అలా వెళ్ళిపోయినటువంటి సినిమాలుగా జనాలకి గుర్తుండిపోయాయి. అంటే ఆ సినిమాలు ఎప్పుడు విడుదలైనా థియేటర్లకు జనాలు వెడతారు. ఏదో ఒక కొత్త పాయింట్ దొరుకుతుంది అంటే చూసిన కొద్దీ. అలా క్లాసిక్స్ అంటే అవే. అంటే విజయ బ్యానర్లో వచ్చిన చాలా సినిమాలు క్లాసిక్స్గా నిలబడిపోయినాయి. ఆ సినిమాలకు ఇప్పటికీ ఆదరణ. అది ఏ ప్లాట్ఫామ్ మీద ఉన్నా కానీ దానికి ఆ వ్యూస్ వచ్చేస్తాయి. పర్టికులర్గా థియేటర్లో ఆ సినిమాలు చూడాలనేటువంటి తాపత్రయం చాలామందికి ఉంది. అందుకనే ఎన్నిసార్లు రిపీట్ వేసినా కానీ ఆ సినిమాలు జనాలు చూసేవాళ్ళు. అది పాతాళ భైరవి కావచ్చు, ఆ రోజుల్లో పెద్దగా ప్రభావం చూపించని షావుకారు కావచ్చు, అలాగే ఎన్టీ రామారావు గారికి ఒక సెన్సేషనల్ హిట్ సినిమాగా నిలబడినటువంటి ఎల్వి ప్రసాద్ గారి డైరెక్షన్లో వచ్చిన పెళ్లి చేసి చూడు సినిమా కావచ్చు. ఇలా ఈ ప్రయాణంలో Missamma అనే సినిమాకి 70 ఏళ్ళు పూర్తయినాయి. 70 ఏళ్ల Missamma కథ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అది అనేక సినిమాలకి ప్రేరణ. అంటే ఇద్దరు నిరుద్యోగులు ఒక ఒక యాడ్ కనిపిస్తుంది. అంటే భార్యాభర్తలుగా ఉన్నటువంటి టీచర్లకి మేము అవకాశం కల్పిస్తామని చెప్పి ఒక గ్రామం నుంచి వచ్చినటువంటి అడ్వర్టైజ్మెంటు నిరుద్యోగులైనటువంటి ఒక అమ్మాయిని అబ్బాయిని ఆకర్షిస్తుంది. అంటే వీళ్ళిద్దరూ కూడా ప్రేమికులు కాదు, అలాగని స్నేహితులు కాదు, పరిచయస్తులు మాత్రమే. అది కూడా ఒక పార్క్ వేదికగా పరిచయం అవుతుంది వీళ్ళకి. అలా పరిచయం అయిన తర్వాత ఈ అవకాశాన్ని ఎందుకు మనం వినియోగించుకోకూడదు అని ఒక ప్రపోజల్ ఆ కుర్రవాడు పెడతాడు. పెడితే నిజమే, ఇది బాగానే ఉంది, అంత అంటే భార్యాభర్తలుగా చెప్పి అబద్ధం చెప్పి అక్కడ జాయిన్ అవటం అనేది తప్పేమో అనేటువంటి చిన్న మీమాంస ఉన్నప్పటికీ ఉన్నటువంటి పరిస్థితులు దుర్భరంగా ఉండటంతో ఈ పరిస్థితుల నుంచి ఈ గట్టెక్కటానికి ఈ ఉద్యోగం చాలా అవసరం, అందుకని చేసేద్దాం పర్వాలేదు అనే పద్ధతిలో చివరికి ఆ అమ్మాయి కూడా కన్విన్స్ అయ్యి ఇద్దరూ కలిసి వెళ్ళి మేమిద్దరం భార్యాభర్తలమే అని చెప్పి ఒక అబద్ధం చెప్పి అక్కడ జాయిన్ అయిపోతారు. అయితే ఈ జాయిన్ అయిపోయినటువంటి అమ్మాయి క్రైస్తవ మతం నుంచి వస్తుంది, అక్కడేమో హిందూ మతంగా ప్రకటిస్తారు. ఇతను హిందువే ఈ కుర్రవాడు.
అక్కడికి ఆ జమీందారు గారి స్కూల్లో చేరతారు వీళ్ళ గ్రామానికి వెళ్ళి. చేరిన తర్వాత ఫైనల్గా తెలిసేది ఏంటంటే ఆ స్కూలు ఆ జమీందారు గారి పెద్ద కుమార్తె పేరుతో ప్రారంభిస్తారు. ఆ పెద్ద కుమార్తె వాళ్ళు కాకినాడలో ఏదో తీర్థానికి వెళ్ళినప్పుడు తప్పిపోతుంది. ఆ తప్పిపోయినటువంటి పెద్ద కూతురి జ్ఞాపకంగా ఈ స్కూలు నిర్మిస్తారు వాళ్ళు. ఆ స్కూల్లో ఉద్యోగం చేయటానికి వెళ్ళినటువంటి ఈ అమ్మాయి, అంటే వీళ్ళిద్దరూ అబద్ధం చెప్పి అక్కడ చేరినటువంటి ఆ అమ్మాయే జమీందారు గారి పెద్ద కూతురుగా చివరికి తేలుతుంది. ఇది సూక్ష్మంగా మిస్సమ్మ లైన్. ఈ మధ్యలో చాలా క్యారెక్టర్స్ వస్తాయి. అంటే దానిలో తైలం అంటూ ఎంటర్ అయ్యేటువంటి దేవయ్య క్యారెక్టర్ రేలంగి గారు చేశాడు. అతను భిక్షాటన చేస్తూ జీవితం నడుపుతూ ఉంటాడు. అతను పాటలు తనే పాడుకున్నాడు ఆ సినిమాలో. మిస్సమ్మలో రేలంగి గారు తన పాటలు తానే పాడుకున్నారు. చాలా బాగుంటాయి ఆ పాటలు. సీతారాం సీతారాం ఆ పాట కావచ్చు. అలాగా ఆయన అనేక సామాజిక అంశాలని ఆ కథాక్రమంలో లేవనెత్తుతూ ఉంటాడు. అలా నిరుద్యోగము నేపథ్యంలో నడిచేటువంటి ఒక కథగా దీన్ని విమర్శకులు చెప్తూ ఉంటారు. అలాగే ఈ నిరుద్యోగం నేపథ్యంలో జరిగేటువంటి కథలు చాలా ఎంటర్టైనింగ్గా నడుపుతారు సినిమాని. వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి ఈగో క్లాష్ చాలా అద్భుతంగా డిజైన్ చేశారు డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ గారు. ఈ కుర్రవాడి క్యారెక్టర్ ఎన్టీ రామారావు గారు చేస్తే, ఆ అమ్మాయి క్యారెక్టర్ సావిత్రి గారు చేశారు. వీళ్ళిద్దరి క్యారెక్టర్లని చాలా చక్కగా, అంటే కొంచెం ఆడపిల్లలకు ఉండేటువంటి ఆనాటి ఆ అమ్మాయిలకు ఉండేటువంటి అన్ని పద్ధతుల్ని ఈ సినిమాలో ఆ క్యారెక్టర్లో చూపించే ప్రయత్నం చేశాడు ఎల్వి ప్రసాద్ గారు. ఆయన మనసులో ఆ క్యారెక్టర్ ఎలా రూపుదిద్దుకుందో, అంటే ఈ సినిమాకి చక్రపాణి గారు కూడా అంతే కీలకం. అంటే ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టరే కానీ చక్రపాణి గారు కూడా డైరెక్టరే. కాబట్టి చక్రపాణి గారి బ్రెయిన్లో ఏముంది, అలాగే ఎల్వి ప్రసాద్ గారి బ్రెయిన్లో ఏముందో తెలుసుకుని దాన్ని 100కి 150% తెర మీద ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం సావిత్రి గారు చేశారు ఈ సినిమాలో. ఇలా ఆవిడ కెరియర్లో చాలా పేరు తీసుకొచ్చినటువంటి సినిమా ఇది. ఈ సినిమా తర్వాత తమిళ్లో తీశారు మిస్సి అమ్మ అనే పేరుతో. అక్కడ జమినీ గణేషన్ చేశాడు ఇక్కడ ఎన్టీఆర్ చేసిన క్యారెక్టర్ని. వాళ్ళిద్దరికీ అప్పటికే వివాహం అయ్యి బయటికి ప్రకటించుకోలేదు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రకటించుకున్నారు అని చెప్తారు. అయితే సావిత్రి గారు ఈ సినిమాలో మిస్సమ్మగా అందరికీ తెలుసు, కానీ నిజానికి ఈవిడికంటే ముందు ఆ క్యారెక్టరు Bhanumathi గారితో చేయించారు. Bhanumathi గారినే సెలెక్ట్ చేసుకున్నారు ఆ క్యారెక్టర్కి. యాక్చువల్గా Bhanumathi గారు మొదట కొంత ఇబ్బంది పడినప్పటికీ ఎల్వి ప్రసాద్ గారు కన్విన్స్ చేసి ఆ క్యారెక్టర్ చేయించాడు. దీనిలో నైటీలు వేసుకోవాలి, కొంచెం క్రైస్తవ పద్ధతిలో ఉంటుంది పాత్ర, క్రైస్తవ మతంలో పెరిగినటువంటి ఒక అమ్మాయి కథ అని చెప్పినప్పుడు ఆవిడ కొంచెం ఇబ్బంది పడినప్పటికీ చేసేద్దామని చెప్పి మొత్తం కథ మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్తో ఆవిడ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఆవిడ్ని మధ్యలో చక్రపాణి గారు తొలగించారు. ఈ తొలగింపు కార్యక్రమం జరగటానికి ప్రాతిపదిక ఏంటంటే, ఒకరోజు వారింట్లో ఏవో నోములు కార్యక్రమం ఉంది, ఏదో వ్రతం చేసుకుంటున్నారు వాళ్ళు Bhanumathi గారి ఇంట్లో. ఆ వ్రతం సందర్భంగా మర్నాడు షూటింగ్కి కొంత లేటుగా వస్తాను అని ఆవిడ ఒక లెటరు పంపించారు. ఒక అసిస్టెంట్ డైరెక్టర్కి ఇచ్చి పంపించారు. అతనికి చెప్పారు ఆవిడ, చక్రపాణి గారు రూమ్లో లేకపోతే ఆయన టేబుల్ మీద ఉంచండి కనీసం అని. ఆ లెటర్ చక్రపాణి గారికి అందించడంలో ఈ దర్శకత్వ విభాగంలో ఉన్నటువంటి కుర్రవాడు విఫలమయ్యాడు. చక్రపాణి గారికి లెటర్ అందలేదు. మర్నాడు షూటింగ్ మొదలైంది. Bhanumathi గారు రాలేదు అన్నారు. రాలేదు అనగానే ఆయనకి ఎందుకో సావిత్రితో ఈ క్యారెక్టర్ అనేది ఎక్కడో ఆయన బ్రెయిన్లో ఉంది. సావిత్రి గారు మనకి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మిస్సమ్మలో జమున గారు చేసినటువంటి క్యారెక్టర్కి సావిత్రి గారిని తీసుకున్నారు. అప్పుడు తీసుకుని ఆవిడ ఉన్నారు సెట్లో ఆ రోజు. ఆవిడ్ని పిలిచి చక్రపాణి గారు, నువ్వు వెళ్ళి Bhanumathi గారి క్యారెక్టర్ తాలూకా కాస్ట్యూమ్ వేసుకుని రమ్మని చెప్పాడు ఆయన. ఈ చెప్పిన విషయం దర్శకుడికి తెలియదు, దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారికి తెలియదు. ఈవిడ వెళ్ళి కాస్ట్యూమ్ చేంజ్ చేసుకుని వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అప్పుడు ఉన్నాడు ఆయన ఎల్వి ప్రసాద్ గారు, ఇదేమిటి నీ కాస్ట్యూమ్ కాదు కదా, నువ్వు వేరే వాళ్ళ కాస్ట్యూమ్ వేసుకున్నావేమిటి అన్నాడట ఆయన. లేదు చక్రపాణి గారు చెప్పారండి వేసుకురమ్మని అని చెప్పింది ఈవిడ. ఆయనకు అర్థమైంది సీన్, అంటే Bhanumathi ఇన్ టైంలో రాలేదు కాబట్టి ఆవిడనేదో తప్పించే ఆలోచనతో ఉన్నాడు ఈయన అనేది ఎల్వి ప్రసాద్ గారికి సూచనప్రాయంగా అర్థమైంది. ఆ రోజు కొన్ని షార్ట్స్ సావిత్రి గారి మీద తీశారు, Bhanumathi గారు చేసిన షార్ట్స్. ఆ తర్వాత Bhanumathi గారు వచ్చారు మధ్యాహ్నం నుంచి. వచ్చి ఆవిడ మామూలుగా షూటింగ్ మొదలైందా అని అడిగితే, లేదు, ఎవరికి చెప్పకుండా ఎందుకు మానేశావు, ఈరోజు ఎందుకు రాలేదు అని అన్నాడు ఆయన. అంటే మా ఇంట్లో ఇలా వ్రతం ఉంది, నేను ఆల్రెడీ లెటర్ పంపించాను మీకు అని.
నువ్వు వ్రతాలే చేసుకో, సినిమాలు ఎందుకు అని చెప్పి ఆ ధోరణిలో మాట్లాడి ఆయన ఆ సినిమా నుంచి Bhanumathi గారిని తప్పించేసి అప్పటికి షూట్ చేసినటువంటి 4 రీళ్లు తగలబెట్టేసి ఆ క్యారెక్టర్ సావిత్రి గారితో చేయించాడు. చేయించి సావిత్రి కోసం అనుకున్నటువంటి క్యారెక్టర్ జమున గారితో చేయించాడు. ఇలా Bhanumathi గారిని ఆ సినిమా నుంచి పంపించేశారు. ఇక అంటే విజయ బ్యానర్లో Bhanumathi గారు ఇక నటించలేదు, అంతకు ముందు లేదు, ఆ తర్వాత కూడా లేదు. విజయ బ్యానర్లో ప్రవేశించి వెళ్ళిపోయినటువంటి ఇద్దరు ప్రముఖుల్లో Bhanumathi గారు ఒకరు, బిఎన్ రెడ్డి గారు ఒకరు. అలా Bhanumathi గారు ఈ సినిమా నుంచి నిష్క్రమించారు. కానీ యువ పత్రికలో చక్రపాణి గారి సారథ్యంలో నడిచినటువంటి యువ పత్రికలో ప్రతి స్పెషల్ ఇష్యూలోనూ ఆవిడ కథ ఖచ్చితంగా ఉండేది. ఈ కథ చక్రపాణి గారు Bhanumathi గారి ఇంటికి వెళ్ళి మరీ చెప్పి రాయించేవాడు. ఇది ఆవిడే స్వయంగా రాశారు. Bhanumathi గారి కథల్లో చక్రపాణి కూడా ఒక క్యారెక్టర్. రంభా చక్రపాణీయం అని చెప్పి ఆవిడ ఒక కథ రాశారు. అలాగే స్వర్గంలో చక్రపాణి అనే కథ రాశారు ఆవిడ. ఇలా చక్రపాణి గారిని ఒక క్యారెక్టర్గా తీసుకుని ఆవిడ 3-4 కథలు రాశారు. అత్తగారిని క్యారెక్టర్గా తీసుకుని చాలా కథలు రాశారు ఆవిడ. Bhanumathi గారి అత్తగారి కథలు అనేది చాలా పాపులర్. అలా ఇక్కడ ఈ చక్రపాణి గారిని క్యారెక్టర్గా తీసుకుని కథలు రాయటం కూడా Bhanumathi గారి ప్రత్యేకత. అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి రిలేషన్, హెల్దీ రిలేషన్ ఉంది. కానీ ఎందుకు మిస్సమ్మలో ఆయన ఒకరోజు ఒక పూట లేటుగా వచ్చింది అనేటువంటి కారణం చెప్పి Bhanumathi గారిని తీశారు? ఆవిడ మీద ఏదన్నా పర్సనల్ కోపమా అనేది చాలామంది రకరకాలుగా మాట్లాడతారు. కానీ ఎల్వి ప్రసాద్ గారు Bhanumathi గారిని తీసుకున్నారంటే ఆయనకి గృహప్రవేశం, ఆ సినిమాల్లో Bhanumathi గారు చేసిన పాత్రలు, ఆ నటన, దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో ఆయన తీసుకున్నారు. కానీ ఎన్టీఆర్ సావిత్రి మిస్ మ్యాచ్ అవుతారేమో ఈ సినిమాకి అని ఎక్కడో చక్రపాణి గారి మనసులో ఉందేమో అని నా అనుమానం. అందుకని దీన్ని ఒక సాకుగా చెప్పి, ఆవిడ ఆలస్యంగా రావటం అనేదాన్ని కేవలం సాకుగా చెప్పి ఆయనకి Bhanumathi గారి మీద వ్యక్తిగతమైనటువంటి కోపమో మరొకటో ఉండే అవకాశం లేదు. వాహినిలో Bhanumathi గారు చాలా సినిమాలు చేశారు. కానీ ఇక్కడ విజయ బ్యానర్లో ఆవిడ అసలు ఎంట్రీయే లేదు. ఆవిడ అడుగుపెట్టిన మొదటి సినిమా Missamma. ఆ సినిమా నుంచి ఆవిడని తప్పించేశారు. అయితే ఈ తప్పించటం అనేది క్యారెక్టర్ కోసం మాత్రమే అనేది నా ఫీలింగ్. Bhanumathi గారి కంటే కూడా సావిత్రి గారితో చేయిస్తే ఆ క్యారెక్టర్ పండుతుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని క్యారెక్టర్లు కొంతమందితో చేయిస్తేనే పండుతాయి, సమర్థవంతమైన నటులు ఉన్నప్పటికీ. ఉదాహరణకి అభిలాష సినిమా ఉంది, చిరంజీవితో ఎండమూరి గారి నవల, కెఎస్ రామారావు గారు తీశారు కోదండరామరెడ్డి డైరెక్షన్లో. అభిలాష సినిమాలో రావుగోపాలరావు గారు చేసిన క్యారెక్టర్ని జేవి సోమయాజులు గారు లాంటి వాళ్ళతో చేయిస్తే ఎలా ఉండేది అనేది ఒక చర్చ జరిగేది ఆ రోజుల్లో. అంటే రావుగోపాలరావుని చూడగానే విలన్ అని ఫిక్స్ అయిపోతారు ప్రపంచం. అదే సోమయాజులు గారిని పెడితే ఆయన విలన్గా మారుతున్నటువంటి దశ షాకింగ్గా అనిపిస్తుంది. ఈ షాకింగ్ ఎలిమెంట్ ఉండాలి సినిమాలో. ఇలాంటి అభిప్రాయం ఏదో ఆయనకి, అంటే Bhanumathi రొటీన్ అయిపోతుంది, Bhanumathi ప్లేస్లో సావిత్రిని కనుక తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది సినిమా, కొత్తగా ఉంటుంది అని ఆయన బ్రెయిన్లో ఉండి కావాలని Bhanumathi గారిని తప్పించి సావిత్రిని తీసుకురావడం కోసం ఒక సాకుగా మాత్రమే ఈ ఆవిడ వ్రతం కోసం డిలే చేసినటువంటి దాన్ని కేవలం ఒక సాకుగా ఉపయోగించుకున్నాడా చక్రపాణి అని అనిపిస్తుంది. అదే నిజం అని నేను అనుకుంటాను. ఎందుకంటే నిజానికి ఆవిడని సినిమా నుంచి తీసేసి ఆవిడ నటించిన 4 రీళ్లు తగలబెట్టేసిన నిర్మాతతో ఆవిడ చాలా సీరియస్గా వ్యవహరించాలి కదా, అలా వ్యవహరించలేదు ఆవిడ. ఆవిడ రెగ్యులర్గా చక్రపాణి గారి కలిసేది ఆవిడ, అలాగే ఈయన ఆవిడని కలిసేవాడు, ఆవిడతో తన పత్రికకి కథలు రాయించుకునేవాడు ఆయన, సబ్జెక్ట్ దగ్గర నుంచి డిస్కస్ చేసేవాళ్ళు వాళ్ళు. ఆయన మీద విపరీతమైన ప్రేమ ఆవిడికి, ఆయన ధోరణి పట్ల ఆవిడికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చక్రపాణి గారు కోరారు అనగానే ఆవిడ కథ రాసేది. అలాగే ఆవిడ కథల్లో ఘంటసాల గారు కూడా ఒక పాత్రగా కనిపిస్తాడు ఒక కథలో. ఇలా Bhanumathi గారికి ఘంటసాలకి మధ్యలో ఒక రిఫ్ట్ ఉందనే ప్రచారం కూడా ఉంది. కానీ ఆయనని కూడా ఒక పాత్రగా ఆవిడ కథ రాయటం మనకు తెలుసు. ఇలా చక్రపాణి గారు Bhanumathi గారి మీద ద్వేషంతోనూ లేకపోతే ఆవిడేదో ఒక పూట షూటింగ్కి రాకపోవడం అనేదాన్ని ఒక నేరంగా భావించో ఆవిడని తీసేయలేదు. వాంటెడ్గానే ఆయనకి సావిత్రితో ఈ క్యారెక్టర్ చేయిస్తే బాగుంటుంది అని అనిపించి తీసేశాడు అనేది నా నిశ్చితాభిప్రాయం. విజయ బ్యానర్లో అంతకుముందు పెళ్లి చేసి చూడు అనే సినిమా ఎల్వి ప్రసాద్ గారి డైరెక్షన్లోనే వచ్చింది. ఆ సినిమాలో ఆవిడ ఒక క్యారెక్టర్ చేశారు. ఎస్వి రంగారావు గారి కూతురుగా సావిత్రి కనిపిస్తుంది ఆ సినిమాలో. వియ్యన్న ఆ క్యారెక్టర్ చేశాడు ఆయన, ఎస్వి రంగారావు. ఆ వియ్యన్న గారి కుమార్తెగా నటిస్తుంది ఈవిడ. ఆవిడ చాలా అద్భుతంగా చేసింది ఆ క్యారెక్టర్. అక్కడి నుంచి చక్రపాణి గారు ఆవిడలో ఉన్నటువంటి ఆ నటిని ఆయన గుర్తించాడు అక్కడే, ఏది పెళ్లి చేసి చూడు టైంలోనే. కానీ ఎల్వి ప్రసాద్ గారి బలవంతం మూలంగా Bhanumathi గారిని ఈ క్యారెక్టర్ కోసం తీసుకుని, మిస్సమ్మ క్యారెక్టర్ కోసం తీసుకుని ఫైనల్గా రాజీ పడకూడదు, మనం ఏదైతే అనుకున్నామో అదే తీయాలి, రాజీ పడితే సినిమా దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో ఆయన Bhanumathi గారిని తప్పించి సావిత్రి గారిని తీసుకొచ్చాడు చక్రపాణి గారు అనేది మనం అలా అనుకుంటే కనుక హాయిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ తర్వాత ఎప్పుడు ఘర్షణ పడ్డటువంటి సందర్భాలు లేకపోవడం వలన. ఇది Missamma cinema 70 ఏళ్ల సందర్భంగా, 70 ఏళ్ళు అయింది ఆ సినిమా వచ్చి, ఇప్పటికీ ప్రజలు ఆ సినిమా గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సినిమాకి సంబంధించిన విశేషాల్లో ప్రధానమైన విశేషంగా ఇప్పటికీ ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి ఆ ఫొటోస్. అంటే Bhanumathi గారు మిస్సమ్మగా నటించినటువంటి వర్కింగ్ స్టిల్స్, ఎల్వి ప్రసాద్ గారు ఆవిడకి సీన్ చెప్తున్న ఫొటోస్ అవన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఇప్పటికీ ఆ సినిమా గురించి మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఇది ఒక విశేషంగా చెప్తారు, ఈ Bhanumathi నిష్క్రమణము, సావిత్రి ప్రవేశము. ఇలా Bhanumathi గారు వదులుకున్న క్యారెక్టరే దేవదాసులో పార్వతి పాత్ర కూడా. డిఎల్ నారాయణ గారు ఆవిడని అప్రోచ్ అయ్యాడు. అమ్మా, నేను దేవదాస్ సినిమా తీస్తున్నాను, అందులో పార్వతి పాత్ర మీరు, దేవదాస్ పాత్ర అక్కినేని నాగేశ్వరరావు అని చెప్పాడు. ఆవిడ రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే, భరణి స్టూడియోస్లో ఆయన ప్రొడక్షన్ మేనేజర్గా ఉండేవాడు డిఎల్ నారాయణ గారు. ప్రొడక్షన్ మేనేజర్ ప్రొడ్యూసర్ అయి చేస్తున్నటువంటి సినిమాలు తాను హీరోయిన్గా చేయటం అనేది ఆవిడకి ఎక్కడో సెన్సిటివ్గా అనిపించి రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత ఆవిడ ఒక కథ రాసింది యువలోనే, చక్రపాణి గారి యువలోనే కథ రాసింది. ప్రొడక్షన్ మేనేజరే ప్రొడ్యూసర్ అయితే అనేది ఆ టైటిల్ ఆ కథకి. అందులో ప్రొడక్షన్ మేనేజర్ ప్రొడ్యూసర్ అయితే ఆ సినిమా యూనిట్ పడే ఇబ్బందుల గురించి ఆవిడ చాలా సరదాగా జోవియల్గా రాశారు. అది ఇంటర్నెట్లో దొరుకుతుంది, ఆ కథ చదివితే మీకు తెలుస్తుంది. అది డిఎల్ నారాయణ గారిని ఉద్దేశించి రాసిన కథే, ఆవిడ చెప్పరు కానీ. అలా ఆ క్యారెక్టర్ కూడా సావిత్రి గారికి చాలా ఉపయోగపడింది ఆవిడ కెరియర్ బిల్డ్ చేసుకోవటానికి. నిజానికి షావుకారు జానకిని కూడా అనుకున్నారు ఆ సినిమాలో. Bhanumathi గారు రిజెక్ట్ చేసిన తర్వాత వచ్చిన పేరు షావుకారు జానకి గారిది. ఆవిడ డేట్స్ క్లాష్ అవడంతో సావిత్రి గారు వచ్చారు ఆ ప్లేస్లోకి. అలా పార్వతి పాత్ర, అలాగే మిస్సమ్మ పాత్ర, ఈ రెండు పాత్రలు ఆవిడ కెరియర్లో అద్భుతమైనటువంటి విజయాలుగా ఆవిడ నటిగా ప్రజల మనసుల్లో ప్రతిష్ఠ చేసినటువంటి సినిమాలు ఈ రెండు. అంతే తప్ప చక్రపాణి గారికి Bhanumathi తో ఏదో వ్యక్తిగత ద్వేషంతో మిస్సమ్మలోంచి తీసేశారు అనే అభిప్రాయంతో అయితే ఏకీభవించడం కష్టం.